హాయ్ ఫ్రెండ్స్, XY క్రోమోజోముల ఆధారంగా మనుషుల లింగ నిర్ధారణ చేస్తారు. ముఖ్యంగా మగవారిలో Y chromosome మగ సంతానానికి కారణమవుతుంది. ఆడవారిలో కేవలం ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే తయారవుతుంది. అంటే ఆడవారు ఒక ఆడవారినే సృష్టించగలరు. కానీ మగవాని పుట్టుకకు అవసరమైన Y chromosome మగవారిలో తయారవుతుంది. ఒక స్త్రీ ఎక్స్ క్రోమోజోమ్, ఒక మగవాని Y chromosome కలిస్తే మగపిల్లవాడు జన్మిస్తాడు. అదేవిధంగా మగవానిలో ఎక్స్ క్రోమోజోమ్, ఆడవారిలో ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తే ఆడపిల్ల జన్మిస్తుంది. ఇక్కడ మగవారు పుట్టాలంటే తప్పైనా ఒప్పైనా అంతా మగవారిలోనే ఉంటుంది. ఆ విషయం తెలియని చాలామంది మగవారు నీకు ఆడపిల్ల పుట్టింది అని నిందిస్తారు. ఒక జంటకు ఎన్నిసార్లైనా ఆడపిల్లే పుడుతుంది అంటే అతనిలో Y chromosome ఉత్పత్తి అవడం లేదు, ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉత్పత్తి అవుతుంది అని అర్థం. ఏది ఏమైనా సృష్టిలో ఏ జీవికి జన్మనివ్వాలన్నా ఆడదే ముఖ్యం. ఆడది లేకపోతే ఈ సృష్టిలో మనుగడే లేదు. కానీ ఈ Y chromosome ఇప్పుడు క్రమంగా తగ్గిపోతుందని పరిశోధకులు చెబుతున్నారు. 30 కోట్ల ఏళ్ళుగా చూస్తే ప్రజెంట్ 95% పైగా ఈ Y chromosome మగవారిలో కుషించుకుపోయాయట. ఇది ఇలానే కొనసాగితే మగవారి పుట్టుకకు కారణమైన Y chromosome పూర్తిగా అంతరించిపోతుందని చెబుతున్నారు. మరి దీని కారణాలు ఎక్కడో లేవు, మానవ తప్పిదాలే అని చెబుతున్నారు డాక్టర్స్. ఎక్కువగా బరువు పెరగడం, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడం, ఎక్కువగా స్మోకింగ్ చేయడం, డ్రగ్స్ తీసుకోవడం, ఎక్కువగా ఎలక్ట్రానిక్ పరికరాలు వాడడం, ఆందోళనకు గురి కావడం, ఒత్తిడికి గురి కావడం వంటివన్నీ కూడా ఈ Y chromosome పరిమాణం తగ్గిపోవడానికి కారణాలు. మరి దీన్నే అంటారేమో స్వయంకృతాపరాధం అని. మన సమస్యలకు మన దగ్గరే పరిష్కారం దొరుకుతుంది. ఇకనైనా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. లేకపోతే ఫ్యూచర్లో ఈ Y chromosome ల్యాబ్లో సృష్టించే పరిస్థితి ఏర్పడవచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.